మరి శారదా జగన్మాత జంగల బల రంగమమ్మ రంగమాదనుకొండ రక్షించు గంగా భవాని. అమ్మవారు ఎల్లమ్మ మరి అది మరి ఎట్టగల్లది. అమ్మవారు ఎల్లమ్మ రామ రామ పుట్టాల పుట్టింది రామ రామ.
దీన్ని పాట
అమ్మా భూలోకమేలింది దేవి ఎల్లమ్మ. ఆ నాగుబావుల పట్టినాదిగా రామ ఓ రామ. నడికట్టు కట్టినాదిగా రేమి ఎల్లమ్మ. అమ్మా జేరిపోతుల పట్టినాదిగా రామ ఓ రామ. వచ్చిందా అమ్మా జరడి రాబోసినాదిగా దేవి ఎల్లమ్మో. చిన్న చిన్న పాముల బట్టి అలనాడు ఎల్లమ్మ చిట్కనేలు ఉంగరాలే. రాముడే రాముడు రఘువీర నందనుడు నల్ల నల్లని వారు నావాలు గల్లవాడు రామయ్య. చుట్టుకట్టం గల్లవాడు పూర్వాని యోగుడు రాముడమ్మా. అమ్మా ఎల్లమ్మ చెప్పవే నా తండ్రి పేరని అలనాడు రాముడమ్మో. అలలల రామయ్య కాలెత్తి దండబట్ట చెయ్యెత్తి కొట్టబట్టి రాముడమ్మా. మరి రాముని బాధకి ఎగలేక ఎల్లమ్మ జగతి మీద జోగురాలు ఏసం కట్టినది అమ్మవారి ఎల్లమ్మో. పంచదేవత రేణుకమ్మ. అమ్మవారి ఎల్లమ్మ జగతి మీద జోగురాలు ఏసం కట్టుకోని పంచదేవత ఎల్ జోగు ఆటలు ఆడబట్టగా రామ రామ.
దుగాడలాడబడ్డగా రామో రామ.
అమ్మవారు రేణుక పంచదేవత.
అమ్మవారు రేణు
అమ్మవారి ఎల్లమ్మ. అమ్మవారి ఎల్లమ్మ పంచదేవత జోగు ఆటలు ఆడుకుంటా జోగు పాటలు పాడుకుంటా వార వార పద్దెనిమిది జాతులు ఇళ్ళల్లో తిరుగుతుంది రేణుక ఎల్లమ్మ.
రాముని పేరు చెప్తే ఎవరు దాచుకోలేరు. ఏమిరా భగవంతా నా రాత బలమా నా అదృష్టమా, అలనాడు నా కొడుకు పేరు చెప్తే ఎవరు దాచుకుంటలేరమ్మా. ఎలియాడ కళ్యాణపట్నమమ్మో అమ్మవారి ఎల్లమ్మో రేణుకమ్మ. ఎలియాడ కళ్యాణపట్నం ఉద్యామల్ల వాడలకు వస్తుంది రేణుక ఎల్లమ్మ. మరి పెద్ద మేతరు మాత లింగమ్మ ఇంటికాడికి వచ్చింది. జోగు ఆటలు జోగు పాటలు వాడింది. వదినే మాత లింగమ్మ నన్ను నువ్వు దాచుకోవమ్మా, మరి నిన్ను నేను దాచుకుంటగానే నాకేమిస్తావని మాతలింగమ్మ అడుగుతున్నదమ్మా. నేను కట్టుకున్న పట్టు చీర ఇస్తా వదినే మాతలింగమ్మ. మరి సొమ్ములకు చీరలకు ఎల్లమ్మ సొమ్ములకు చీరల కాసపడిపోయి అమ్మవారు మాతలింగమ్మ సోలి చింతలు సోలి ఆపల కాడా సెలిపయ్య శర్మాలు పెట్ట లందగోళం ఉన్నదే. మరి అమ్మవారు ఎల్లమ్మని తీసుకుపోయి లందగోళలో దాపెట్టినారు. అలనాడు ఎల్లమ్మ సక్షము లోపల అలనాడు లందగోళ మాయమైపోయి కార్నెల్లా పుట్ట పెరుగుతున్నది. రామ రామ లందగోళ మాయమైపోయి కార్నెల్ల పుట్ట పెరుగుతున్నదమ్మో. మరి ఎల్లమ్మ సత్యము లోపల లందగోళ మాయమైపోయి అలనాడు కార్నెల్ల పుట్ట ఎప్పుడు పెరిగిందో. రాముడు పుప్పాల బంతలకు పోతే బంతల మీద పేరు లేకపాయే. మరి అమ్మవారు రేణుకా ఎల్లమ్మ, అమ్మ రేణుకా ఎల్లమ్మ, తల్లి లేని పిల్లల దయ్యాల పాలు చేసి మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయినవి ఎల్లమ్మ. మావురం కొండకు వచ్చినప్పుడు ఎల్లమ్మ లేదు, సిరియాల గవలమ్మ అలనాడు గద్దె మీద మత్తకు లేదు.
తొక్కలేసుడు చంపలేసుడు అలనాడు సిరియాల కబురమ్మ. ఆ చిట్కలేసుడు తమ్ములను తీసుకుంటూ గంగకాడికి వచ్చిండు. అలనాడు కూడా గంగ కూడా దాచుకోలేదు. ఎన్ని వాడలు తిరిగినా గాని ఎల్లమ్మ వచ్చింది, ఇడుపుకు బొట్లు పెట్టింది, వెళ్ళిపోయింది. రాంగ రాంగ ఎలియాడ కలియాడ పట్నం జామవల ఇళ్ళకి వచ్చినాడు రామయ్య. మరి మాతలింగమ్మని అడిగినప్పుడు అలనాడు ఏడలేదయ్యా సోలచింతలు సోలు యాపలకాల. మరి మీ అమ్మ వచ్చింది మేము దాబెట్టుకున్నాం అల్లుడా రామయ్యో. మరి లందగోళన దాబెట్టినాం, లందగోళ మాయమైపోయింది, కార్నెల్ల పుట్ట పెరిగింది. మీ అమ్మ ఎల్లమ్మ వచ్చినప్పుడు పైస మాసం అంత ఖర్చు కాలేదు. మరి మీ అమ్మ పేరు మీద లక్ష కొబ్బరికాయలు కావాలి, కోటి నిమ్మకాయలు కావాలి, ఏడుల జోగులు కావాలి రామో. ఇంతవయ్య పరశురామో రామస్వామి. రాముళ్ళ ఏడు ఏళ్ళ జోకులు అడిగినాడే. మరి అలనాడు ఎల్లమ్మ పేరు మీద పండుగ చేస్తుండు. కార్నేల పుట్టకానికి వచ్చి పుట్టని ఆరతిచ్చి బాధతిచ్చి మా తల్లి ఎల్లమ్మ నేను బయట తీస్తానని రామయ్యా. ఎల్లి ఎల్లి ఎల్లాడివమ్మ ఎల్లమ్మ నువ్వు ఎవరాడి బిడ్డవమ్మ.